హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను పప్పు చెక్కలు చేస్తున్నాను. ఈ పప్పు చెక్కలకు వచ్చేసి మనము 1 కేజీ రైస్కి వచ్చేసి మనము పావు కిలో మినుములు తీసుకోవాలి. నేను 2 కేజీస్ రైస్ తీసుకున్నాను. సో నేను హాఫ్ కిలో మినుములు తీసుకున్నాను. అవి బాగా వేయించేసుకొని మనం పిండి కొట్టించుకోవాలి. పిండి కొట్టిన తర్వాత మనము నువ్వులని బాగా వేయించుకోవాలి. ఎంత క్వాంటిటీ ఎక్కువ నువ్వులు వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. తర్వాత పిండిలో మనము అప్పటికప్పుడు మనము మిక్స్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి మనము ఇందులో నువ్వులు యాడ్ చేసుకోవాలి. నువ్వులు వచ్చేసి నేను బాగానే ఎక్కువగానే తీసుకున్నాను. ఎందుకంటే ఎంత ఎక్కువ క్వాంటిటీలో నువ్వులు వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. నేను వచ్చేసి 1 కప్పు నువ్వులు వేసుకున్నాను. 1 కప్పు నువ్వులు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోనే మనము వాము కూడా వేసుకోవాలి. వాము కూడా లైట్గా వేయించుకోవాలి. ఎందుకంటే వాము వేసుకోవడం వల్ల మనకు డైజెషన్ బాగా జరుగుతుంది. సో మనం ఖచ్చితంగా వాము వేసుకోవాలి. తర్వాత వచ్చేసి సరిపడినంత ఉప్పు వేసేసుకొని మనము బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోనే మనము సరిపడినంత కారం కూడా వేసుకోవాలి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో కారం వేసుకుంటే మనకు చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ తినేవాళ్ళు తక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము కరివేపాకును ఎంత ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటే అంత బాగా టేస్టీగా వస్తుంది. సన్నగా తరుక్కోవాలి. ఇంకా ఉంటే కనుక మనకు జీలకర్ర కూడా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వేడి నీళ్ళను మనము బాగా కాచుకోవాలి. ఈ పిండిని కలుపుకునేదానికి వేడి నీళ్ళు కాచుకోవాలి. చల్ల నీళ్ళతో కలుపుకుంటే మనకు వచ్చేసి రేకులు అవే మనం తట్టుకుంటాం కదా, అవి పూరీల మాదిరి తట్టుకుంటాం కదా, అవి వచ్చేసి విరిగిపోతాయి. సో మనం హాట్ వాటర్తోనే మనం కలుపుకోవాలి, గరిటెతోనే మనము కలుపుకోవాలి. ఎందుకంటే చేతితో అయితే కలపలేము, చాలా వేడిగా ఉంటుంది కాబట్టి. సో మనము గరిటెతో కలుపుకుంటూ చల్లార్చుకుంటూ కొద్దిగా వేరే గిన్నెలోకి తీసుకొని అలా చిన్న చిన్నగానే మనం పిండిని బాగా మనము మెత్తగా సాఫ్ట్గా అయ్యే విధంగా పిండిని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొనేసి బాగా సాఫ్ట్గా చపాతీ పిండిలాగా బాగా కలుపుకోవాలి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. మనం వచ్చేసి రోటీ మేకర్తో పూరీ ప్రెస్ తీసుకోవాలి. పూరీ ప్రెస్ తీసుకొని పూరీ ప్రెస్కి ఒక కవర్ పెట్టేసి ఇంకా ప్రతి ఉండకి ఆయిల్ రాసుకొని ఇలా బాగా మనము పల్చగా ఎంత పల్చగా చేసుకుంటే అంత బాగా క్రిస్పీగా వస్తాయి. నేనైతే ఏ మిస్టేక్ చేసినానో నాకైతే తెలియదు. ఇవైతే క్రిస్పీగా రాలేదు. టేస్ట్ అయితే సూపర్గా వచ్చినాయి కానీ బట్ మాత్రం క్రిస్పీగా రాలేదు. ఇంకా మా ఇంట్లో అయితే అందరూ ఇవి పూరీలా లేకపోతే పప్పు చెక్కలా అనేసి అడిగినారు చాలామంది. మా ఇంట్లో అయితే ఇంకా జోక్ చేసినారు. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసినాను.
నేను ఇంకా ఎలాంటి టిప్స్ను ఫాలో కావాలో నాకైతే అర్థం కాలేదు, మీరు చెప్పండి. ఇంకా వేరే వాళ్ళని అడిగితే కనుక చూడండి సేమ్ పూరిలాగా వచ్చినాయి. తర్వాత కొద్దిసేపటికి డ్రై అయినా కొద్దిగా మెత్తగానే ఉన్నాయి. ఇట్లా మెత్తగా ఉండడం వల్ల మనకు స్టోరేజ్ ఎక్కువగా ఉండదు. సో నేను అందుకోసమని బాధపడినాను. మనకైతే టేస్ట్ అయితే సూపర్గా వచ్చినాయి. నేను వేరే వాళ్ళని ఇంకా కొంతమందిని అడిగాను ఎలా చేసుకోవాలి, నేను చేసింటే మెత్తగా వచ్చాయని అడిగితే వాళ్ళు వచ్చేసి ఓన్లీ బియ్యం పిండి మాత్రమే మనము మిక్స్ అదే మర పట్టించాలి, మనం వచ్చేసి ఇదైతే మర పట్టించద్దు అనేసి అన్నారు. మినుములు అయితే యాడ్ చేయొద్దు అన్నారు. మరి నేను ఏ మిస్టేక్ చేసినానో నాకైతే తెలియదు. నేను చేసిన మిస్టేక్ అయితే మీరు చేయకండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. నేను చాలా రోజుల నుంచి పప్పు చెక్కలు చేద్దాము అనేసి నేనైతే క్రిస్పీగా రావడానికి ఇంకా నాకేం టిప్స్ తెలియదు. సో నెక్స్ట్ టైం చేసినప్పుడు నేను బెటర్గా చేస్తాను. ఇప్పుడైతే పూరీలు మాదిరిగా వచ్చినాయి, టేస్ట్ మాత్రం సూపర్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.